మాలల ఐక్యత, మాలల ఐక్యత. మాకు వద్దు, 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 మాలల ఐక్యత, మాలల ఐక్యత.
ఏబీసీడీ మాకు వద్దు, ఏబీసీడీ మాకు వద్దు, ఏబీసీడీ మాకు వద్దు, ఏబీసీడీ మాకు వద్దు. వర్ధిల్లాలి.
రామన్నపేట విలేజ్లోని బోయినపల్లి మండలం ఈ నెల 18వ తారీఖు నాడు సిరిసిల్లలోని మరి మాలల రాజకీయ శిక్షణ తరగతులు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు మాల సోదరులందరితో మరి రాకేష్ వాళ్ళందరూ వాళ్ళ టీము కలిసి ఇక్కడ మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఏదైతే 30 సంవత్సరాల నుంచి ఏబీసీడీ అనేది ఏబీసీడీకి మద్దతు చేస్తున్నటువంటి మేధావులకు, మరి రాజకీయ నాయకులకు, విప్లవ నాయకులకు అందరికీ కూడా మేము ఒక హెచ్చరిక చేస్తుంటున్నాం. 30 సంవత్సరాల నుంచి ఈ ఉద్యోగాలలో కానీ రాజకీయ రంగాలలో కానీ మాలలు అభివృద్ధి ఉన్నారు అనేది రుజువు చేస్తే, అది ప్రభుత్వ లెక్కల ప్రకారంగా మీరు రుజువు చేస్తే, మేము ఈ దేశంలో 30 లక్షల మంది ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో మేము 30 లక్షల రూపాయలు మీకు అవార్డు ఇవ్వడం సిద్ధమైంది. కాబట్టి మీరు ఏదైతే చెప్తున్నారో తిన్నరు తిన్నరు ద్రోహులు స్మగ్లర్లు అని చెప్పి అపనిందలేస్తున్నటువంటి నాయకులారా, మీకు మేము విజ్ఞప్తి చేస్తుంటున్నాము. 18 తారీఖు నాడు సిరిసిల్లలో జరుగుతున్నటువంటి ఒక మీటింగ్ లో కూడా మేము ప్రకటన చేస్తాము. కాబట్టి లెక్కల ప్రకారంగా, ప్రభుత్వ లెక్కల ప్రకారంగా మీరు తప్పకుండా మరి తీయాలని చెప్పి మేము అడుగుతుంటున్నాము. ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఆడిస్తున్న నాటకం ఎంఆర్పీఎస్ ను బీజేపీ ఆడిస్తున్నట్టే ఆడుతుంది. ఇలా బీజేపీ పార్లమెంట్ లో 3.1 ఏబీసీడీ చేస్తే అందరూ అంగీకరించేదే. అప్పుడు ఎప్పుడో మరి 15% ఇచ్చిన రిజర్వేషన్ ను మరి నేటికి అట్లే జరుగుతుంది. ఇలా మన జనాభా చూసినట్టయితే 25కి పెరిగినాము. ఇలా రిజర్వేషన్ ప్రకారంగా 22%కి మనం పెంచాలని చెప్పి రిజర్వేషన్ పెంచాలి పార్లమెంట్ లో అయితే. కాబట్టి దీన్ని మేధావులారా గుర్తుంచుకోండి. పార్లమెంట్ లో ఏబీసీడీ చేస్తే మాకు అభ్యంతరం లేదు. ఇలా గ్రామీణ ప్రాంతాల్లో మాలల బతుకు చూసినట్టయితే పీజీలు చేసిన చోటలు మస్కట్, దుబాయ్ కూలీ పనులుగా మిగులుతున్న ఒక పరిస్థితి. మీరు తిన్నరని అపనిందలేస్తే ఊకుండేది లేదు, మనువాదులు అంటే మేము ఊకుండేది లేదు. ఎంతటికైనా మరి మేము ఉంటాము, అందరికీ హెచ్చరిక చేస్తుంటున్నాము. మరి హైదరాబాద్ లో కూర్చుండి మైకి పెట్టుకుని వాళ్ళ పరిస్థితులు చూడండి. ఇవాళ దళిత బంధు పేరు మీద 90% వందల కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఎస్సీ కార్పొరేషన్ నిధులు 90% వాళ్ళే తీసుకున్నారు. అన్ని రంగాలలో మరి వాళ్ళే ముందడుగుండి ఇప్పుడు కావాలంటున్నాం. మేము ఎప్పటికైనా కూడా మేము చెప్తున్నాం మందకృష్ణ గారికి, ఏదైతే ఉంది కృష్ణ నువ్వు లెక్క చూపించుకరా, నువ్వు కృష్ణ నువ్వు లెక్క పెట్టుకరా, ఎంతమంది ఉన్నారు మాలలు ఈ దేశంలో, ఉద్యోగాలు ఎంతమంది ఉన్నారు, ఏ డిపార్ట్మెంట్ ఎందరు ఉన్నారు, ఇవన్నిటిని కూడా మీరు డెఫినెట్ లెక్కలతో ఇస్తే మేము అంగీకరిస్తాం. కానీ లేనిపోని మంద జమ చేసుకొని వీడిని వాడిని పెట్టించుకొని ప్రొఫెసర్ నాగేశ్వర కావచ్చు, మరి అదే రీతిగా ఉంటున్నటువంటి మరి జయప్రకాష్ నారాయణ కానంచర్లో జరిగినప్పుడు ఎస్సీలకు ఉద్యోగాలు ఇవ్వాలంటే ఆయననే వెనుక చేస్తుంటే ఒక పరిస్థితి అలా మాదిగల కోసం మాట్లాడుతున్న జయప్రకాష్ నారాయణ, అది సిగ్గు అనిపిస్తుంది. మరి అట్లనే ఉంటున్న ప్రొఫెసర్ నాగేశ్వర్ మాట్లాడుతుండు, సిగ్గు అనిపించలేదు. గంపలు ఉంటే బలవంతులకు నాలుగు తీసుకున్నట్టు తీసుకున్నంటే అయ్యా మరి ఇవాళ ఉంటున్న సివిల్ సర్వీస్ గట్లనే ఇస్తారా? మరి చెప్పు, చదువుకోకపోతే ఇస్తారా? నువ్వు ఎట్లా ప్రొఫెసర్ అయినావో మరి మేము ప్రశ్నించవలసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మీద మేము చూపించవలసి వస్తుంది. మరి కుక్క మరిగినట్టు కాదు మిట్టల్, నువ్వు ఏదైతే మురుతున్నావో కుక్క కాదు, నువ్వు లెక్క తీసుకురా, 30 లక్షలు తీసుకపో మరి చెప్తుంటున్నాము. పృథ్వీ మరి నువ్వు కూడా ఇదే పరిస్థితిలో బొరుగుతున్నావు. మరి ఆ పరిస్థితి రానియద్దు. మరి మనం ఇంకా తీవ్ర పరిస్థితిలో ఉంటుంది. మరి డైరెక్ట్ లెక్క తీసుకురా, నువ్వు మొగోడు అయితే డైరెక్ట్ లెక్కలు తీసుకో, మాలో ఎన్నది చూపించు. కానీ నోరుకు వచ్చినట్టు ఈ దేశంలో ఏబీసీడీ అంటే అరే బాబు బీసీలకు వచ్చింది, అరే నీవు వెనుకబడతానికి రిజర్వేషన్ వచ్చింది, ఎస్సీలకు వచ్చింది, అంటరాంతనంగా రిజర్వేషన్ వచ్చింది, బీసీలలో ఏబీసీడీ లేదా అని అంటున్నావు. తెలుసుకొని మాట్లాడాలి. బీసీలలో రిజర్వేషన్ ఉన్నది కానీ అది వెనుకబడతానికి వచ్చింది, బీసీలకు వెనుకబడతానికి వచ్చిన రిజర్వేషన్ లో ఏబీసీడీ ఉంది. కానీ ఇవాళ మేము అంటరాని వారిగా వస్తున్నాము. మాకు కోట్ల రూపాయలు ఉన్నప్పటికీ కూడా మీ బీసీలు ఇప్పటికీ ఇళ్ళు ఇస్తలేరు. మేము అంటరాని వారు చూస్తుంటున్నాము. ఈ అంటరాని వారి అంటే ఏబీసీడీ పార్లమెంట్ లో చేయమంటున్నాము. 341 ఆర్టికల్ ప్రకారంగా పార్లమెంట్ చేయమని, దేశంలో జనగణన చేయాలి. అసలు బీజేపీ.